Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ రామ్మూర్తిని అవమానిస్తూ ఉంటే ఇకప్పుడు బాగి ఏదైనా ఉంటే నన్ను అనండి, కానీ మా నాన్నగారిని ఎందుకు అనడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ పోరి, అసలు ఈ గొడవంతా నీ వల్లే కదా, నువ్వు గమ్మునుండని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. రామ్మూర్తితో అమర్, చూడండి, పిల్లలంటే మీకు అభిమానం, అలాగే పిల్లలకు కూడా మీరంటే అభిమానం. అలా మీరు ఎప్పుడైనా ఈ ఇంటికి రావచ్చు, వెళ్ళొచ్చు, కానీ ఇలా అనవసరంగా అల్లుడు అంటూ వరుసలు పెట్టే పని అయితే ఇంకెప్పుడు కూడా మీరు ఇంటికి రాకండి అని చెప్పి అమర్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత మనోహరి బాగీతో, చూడు మిస్సమ్మ, అమర్కి అసలు నీ మొహం చూస్తేనే అసహ్యం వేస్తుంది. నిన్ను తప్పించుకోవడానికి అమర్ ఆఫీస్కి వెళ్తే పిలిచి మరీ అమర్ బాధపడేలాగా చేశారు అని చెప్పి పాపం అమర్ ఇప్పుడు మీ మాటలకు ఎంత బాధపడుతున్నాడో ఏంటో. నువ్వు చేసిన మోసాన్ని అమర్ ఎప్పటికీ మర్చిపోడు మిస్సమ్మ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో బాగి చాలా కోపంగా అమర్ బెడ్రూమ్లోకి వెళ్తుంది. బయట నుండి బాగి లోపలికి అడుగు పెట్టబోతూ ఉంటే ఒకరి బెడ్రూమ్లోకి వచ్చేటప్పుడు డోర్ కొట్టి రావాలన్న కామన్ సెన్స్ కూడా నీకు లేదా అని చెప్పి అమర్ బాగి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో బాగి తప్పు చేసిన వాళ్ళను అనకుండా ఎదురు తిరిగి మాట్లాడలేని వాళ్ళను అనడం మీకు బాగా అలవాటైపోయింది. అసలైనా ఏంటండి, ఈ బెడ్రూమ్ నాది కూడా, నేనెందుకు మిమ్మల్ని పర్మిషన్ తీసుకొని లోపలికి రావాలి? ఎప్పుడంటే అప్పుడు ఇక్కడికి వచ్చే హక్కు నాకు కూడా ఉందని చెప్పి బాగి అంటూ ఉంటే ఇకప్పుడు అమర్, నువ్వు హక్కుల గురించి మాట్లాడుకో, ఎప్పుడైతే మోసం చేసి ముసుగు వేసుకుని తాళి కట్టించుకున్నావో అప్పుడే నీ హక్కులన్నీ పోయాయి, అసలు నీకు ఎటువంటి హక్కులు లేవని చెప్పి అమర్ అంటూ ఉంటే ఇకప్పుడు బాగి మాట మాట్లాడితే ముసుగులో తాళి కట్టించుకున్నానని అంటున్నారు. మరి మీరేం చేస్తున్నారు? పక్కన కూర్చుంది ఎవరు కూడా చూసుకోకుండా తాళి కట్టేశారు. ఒకవేళ నేను కాకుండా ఇంకెవరైనా ముసుగు వేసుకొని కూర్చొని ఉంటే వాళ్ళకు కూడా మీరు తాళి కట్టేసి ఉండేవాళ్ళ అని చెప్పి బాగి అమర్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను ఎవరి ప్రమేయం వల్ల అలా ముసుగు వేసుకొని పీటల మీద కూర్చున్నానో నాకు తెలీదు, కానీ నేను తప్పు చేశానని నాకు అనిపించింది కాబట్టి నేను మౌనంగా ఉంటున్నాను. మీరు నన్ను ఎన్ని మాటలైనా అనండి, కానీ పాపం ఏ తప్పు చేయని మా నాన్నగారిని మీరు ఏమైనా అంటే నేను ఊరుకోను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అసలే మా నాన్నగారి ఆరోగ్యం బాగోలేదు, మీరు అన్న మాటల వల్ల ఆయన బాధపడితే ఆయన ఆరోగ్యానికి ఏమన్నా అయితే ఎవరండి రెస్పాన్సిబిలిటీ అని చెప్పి బాగి అమర్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక పైనుండి బాగి మాటలు కిందున్న రామ్మూర్తి వాళ్ళందరూ కూడా వింటూ ఉంటారు. రామ్మూర్తి రాథోడ్ని పిలిచి మెల్లిగా, మీ సార్ని ఒప్పించి మా ఇంటికి తీసుకువెళ్ళే మార్గం ఏదైనా ఉందా? ఏదైనా నాటకం ఆడితే మీ సార్ ఒప్పుకుంటారా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు రాథోడ్, కష్టం సార్, మనుషులని నమ్మడం మా సార్ ఎప్పుడూ మానేశారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు రామ్మూర్తి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది రాథోడ్, ఇందాక బాగి నా ఆరోగ్యం గురించి సార్తో మాట్లాడుతుంది కదా, ఒకవేళ నాకు ఏదైనా అయితే అప్పుడు మీ సార్ మా ఇంటికి రావడానికి ఒప్పుకుంటాడు కదా అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటే, అమ్మ సార్ ఎంత పెద్ద ప్లాన్ వేశారు, ఓకే సార్ నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి రాథోడ్ రామ్మూర్తికి సైగ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో రామ్మూర్తి యాక్టింగ్ని మొదలు పెడతాడు. అయినా రానంటున్నాడు కదా, ఇంకా ఎందుకయ్యా నువ్వు ఇక్కడ నిలబడ్డావు, పద మనం ఇంటికి వెళ్దామని చెప్పి మంగళ రామ్మూర్తితో అంటూ ఉంటుంది. ఇక దాంతో రామ్మూర్తి ఒక్కసారిగా తనకు గుండెపోటు వచ్చినట్టుగా నాటకం ఆడుతూ ఉంటాడు. సార్ అయ్యో ఏమైంది సార్ అని చెప్పి రాథోడ్ కంగారు పడుతున్నట్టుగా నటిస్తూ ఉంటే ఇక అప్పుడు పైనుండి బాగి అమర్ వీళ్ళిద్దరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. నాన్న ఏమైంది నాన్న అని చెప్పి బాగి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. అమర్ బాగి ఇద్దరూ కలిసి రామ్మూర్తిని కూర్చోబెట్టి తన కాళ్ళు చేతులు రుద్దుతూ ఉంటారు. త్వరగా డాక్టర్ని తీసుకురా రాథోడ్ అని చెప్పి అమర్ అనడంతో ఇక రాథోడ్ డాక్టర్ని తీసుకురావడం కోసం అని చెప్పి బయటకు వెళ్తాడు. మరోవైపు యమలోకంలో గుప్తాని ఆరుని యమధర్మరాజు లోపలికి రానివ్వకపోవడంతో గుప్తా బాధగా యమపురి బయటనే కూర్చొని ఉంటాడు. ఇక దాంతో ఆరు గుప్తా కండువా తీసుకుని తన నెత్తి మీద వేస్తూ ఉంటుంది. ఏంటి బాలిక ఇది అని చెప్పి అంటూ ఉంటే, దివాలా తీసిన ఫ్యాక్టరీ లాగా కూర్చున్నారు కదా, ఇప్పుడైతే సీన్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుందని ఇలా వేశానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో యమభటులు అక్కడికి వచ్చి గుప్తా వస్తువులన్నీ కూడా ఒక్కొక్కటిగా విసిరేస్తూ ఉంటారు. అసలు ఏంటి గుప్తా గారు ఇది, ఎవరి వస్తువులు తీసుకొచ్చి మీ మీద వేస్తున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు గుప్తా ఇవన్నీ ఎవరి వస్తువులో కాదు నా వస్తువులే అని చెప్పి ఒక్కొక్క వస్తువుని అలా చేత్తో పట్టుకుంటూ ఉంటాడు. అసలైనా మిమ్మల్ని లోపలికి రానివ్వకపోవడం ఏంటండి, ఏదో నన్ను తీసుకురావడం కాస్త లేట్ అయింది, ఆ మాత్రం దానికి మిమ్మల్ని లోపలికి రానివ్వకుండా ఆపేస్తారా? మిమ్మల్ని బహిష్కరించినందుకు నేను ఖండిస్తున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, నువ్వు ఆగు బాలిక, నువ్వు ఖండిస్తే ఖండించు, నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక యమభటులు బయటకు వచ్చిన తర్వాత, యమపురి వాసులారా, గుప్తా గారి బహిష్కరణను నేను ఖండిస్తున్నాను.
వెంటనే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని అలాగే ముక్కోటి దేవతలను పిలిపించండి, సభ ఏర్పాటు చేయండి. దీని గురించి నేను న్యాయం కోరుతాను, అందరికీ సమస్య ఏంటో తెలియాలి కదా అని చెప్పి గుప్తా గారికి న్యాయం జరిగేలాగా చేస్తాను, నేను న్యాయం జరిగే వరకు పోరాడతాను అని చెప్పి ఆరు అలా తొడగొడుతూ ఉంటే అలాగే అని చెప్పి భటులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అసలు ఏంటి బాలిక నువ్వు ఇప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ముక్కోటి దేవతలు వీళ్ళందరూ ఎందుకని చెప్పి గుప్తా అంటూ ఉంటే, మీకు తెలియదు గుప్తా గారు, ఊరుకోండి, మీకు న్యాయం జరిగేలాగా నేను చేస్తాను కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అసలు ఈ బాలిక ఏం చేస్తుందో ఏంటా అని చెప్పి గుప్తా కంగారు పడిపోతూ ఉంటాడు. గుప్తా తన దగ్గరున్న ఒక పెట్టెను జాగ్రత్తగా దాచుకుంటూ ఉంటే, ఏంటి గుప్తా గారు ఆ పెట్టె అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటుంది. ఇది మాయాదర్పం అని చెప్పి నువ్వు చెప్పే వరకు ఊరుకోవు కదా, ఇందులో భూత భవిష్యత్తు వర్తమాన కాలాలను మనం చూడవచ్చు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆరుకి ఆ పెట్టెను ఓపెన్ చేసి చూడాలనిపిస్తూ ఉంటుంది. ఈ పెట్టెను ఓపెన్ చేయడం ఎలా అని చెప్పి ఆరు ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు రాథోడ్ డాక్టర్ లాగా గెటప్ వేసుకుని వచ్చి రామ్మూర్తికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఏంటి నువ్వొక్కడివే వచ్చావు, రాథోడ్ ఎక్కడా అని చెప్పి నీలా అడుగుతూ ఉంటే, నేను వస్తే రాథోడ్ ఎలా వస్తాడు అని చెప్పి ముందు అసలు ఆయనకి ఏమైందో నన్ను చూడనివ్వండి అని చెప్పి రాథోడ్ మారు వేషంలో రామ్మూర్తికి థర్మోమీటర్తో చెక్ చేస్తూ ఉంటే ఇకప్పుడు మనోహరి, ఇదేంటి ఆయనకు వచ్చింది హార్ట్ అటాక్ అయితే మీరు ఫీవర్ చెక్ చేస్తున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. మరైతే నువ్వే ఆయనకు ట్రీట్మెంట్ చెయ్యి అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. మనోహరి నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు, ఆయన చెక్ చేస్తున్నారు కదా అని చెప్పి అమర్ మనోహరి మీద సీరియస్ అవుతాడు. ఇక ఆ తర్వాత మారువేషంలో ఉన్న రాథోడ్ కాస్త మీరందరూ బయటకు వెళ్తే ఆయనకు గాలొస్తుందని చెప్పి అందరినీ బయటకి పంపించేస్తాడు. ఇక బాగేమో రామ్మూర్తికి నిజంగానే హార్ట్ అటాక్ వచ్చిందేమో అని చెప్పి ఏం కాకూడదని చెప్పి ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రాథోడ్ రామ్మూర్తితో, మా సార్ని చూస్తే నాకు చాలా భయం వేస్తుంది సార్, నోటి వెంట ఒక్క మాట కూడా రావట్లేదు, అందుకే అందరినీ బయటకు పంపించేశానని చెప్పి ఇప్పుడు ఏం చేయమంటారంటూ రామ్మూర్తిని అడుగుతాడు. దాంతో రామ్మూర్తి నేను చెప్పమన్నట్టుగా చెప్పు అంటూ రాథోడ్కి వివరంగా చెబుతాడు. ఇక రాథోడ్ బయటకు వచ్చిన తర్వాత డాక్టర్ ఆయనకి ఇప్పుడు ఎలా ఉందని చెప్పి అమర్ అడుగుతాడు. ఆయనకి వయసు అయిపోతుంది కదా, ఆయన గుండె చాలా వీక్గా ఉంది, అందుకే ఇప్పుడు ఆయన ఏది కోరుకుంటే అది జరిగేలాగా చూడండి అని చెప్పి ఆయన ఈ వయసులో సంతోషంగా ఉండేలాగా చూసుకోవాలి, లేకపోతే ఆయన గుండె ఎప్పుడైనా ఆగిపోవచ్చు అని చెప్పి రాథోడ్ వాళ్ళందరికీ కూడా చెబుతాడు. ఇక దాంతో మనోహరి, ఇదేంటి ఇవన్నీ ఆయన చెప్పమన్నట్టుగా ఉందే, మీరు చెబుతున్నట్టుగా లేదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అండి, మీ ఇష్టం, మీకు ఆయన బతకాలని ఉంటే ఆయన చెప్పినట్టుగా చేయండి, లేదంటే మీ ఇష్టం అని చెప్పి నేను వస్తానంటూ డాక్టర్ గెటప్లో ఉన్న రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత అమర్ వాళ్ళ నాన్నగారు, చూడమర్, ఈ ఇంట్లో నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా ఎవరు కూడా కాదనరు. ఇప్పుడు ఆయన ఆరోగ్యం నీ చేతుల్లో ఉంది, నువ్వు చెప్పే మాటల్ని బట్టే ఆయన ఆరోగ్యం ఉంటుంది అని చెప్పి నీ ఇష్టం, నువ్వు మిస్సమ్మ ఇంటికి వెళ్తావో వెళ్ళవో డిసైడ్ అవ్వని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్, సరే నాన్న నేను మిస్సమ్మ ఇంటికి వెళ్తానని చెప్పి వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. మా అబ్బాయి మీ ఇంటికి రావడానికి ఒప్పుకున్నాడని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అనగానే రామ్మూర్తి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అమర్ రెడీ అవ్వడం కోసం అని చెప్పి లోపలికి వెళ్ళగానే ఇకప్పుడు మంగళ మనోహరితో, ఖచ్చితంగా ఇదంతా యాక్టింగే, ముసలుడు 30 నిమిషాల్లో ఆయనను ఇంటికి రావడానికి ఒప్పించిందంటే 3 రోజులు అదే ఇంట్లో బాగి ఆయన కలిసి ఉంటే ఈ ముసలుడు ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తాడని చెప్పి మంగళ మనోహరిని భయపెట్టిస్తూ ఉంటుంది. మరోవైపు యమభటులు యమపురిలో ఎవరో ఒక మహిళను లాక్కొస్తూ ఉంటారు. వద్దు ప్లీజ్, నన్ను ఏం చేయొద్దు, నాకు ఎటువంటి శిక్ష విధించొద్దు అని చెప్పి ఆ మహిళ అంటూ ఉంటే ఇకప్పుడు ఆరు వాళ్ళ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.